హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshasri DIY. ఈరోజు వీడియోలో వచ్చేసి కట్ వర్క్, మగ్గం వర్క్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనము ఫుట్ రిమూవ్ చేసుకోవాలి. సో ఇది కొంచెం ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేస్తే మనకి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మనము సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకొని కదలకుండా ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ ఎండింగ్లో మనము చూడండి, ఇక్కడ వరకు వర్క్ ఉంది కదా, మనం ఈ ఎండింగ్లో ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి కదలకోకుండా. చూడండి, ఇలాగ కదలకుండా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగ రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని నీడిల్ ఉండదు కదా మనకి, ఈ కట్ వర్క్ అనేది ఇలాగ మూవ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశానండి. మీకు ఇప్పుడు కొంచెం పార్ట్ 2 కూడా తీస్తానండి. షార్ట్లో తొందరగా చెప్పాలని చెప్పేసి స్పీడ్ చెప్తున్నాను. సో ఎలాగనేది గమనియండి. సో చేతులు అనేది మనం ఇలాగ ఫ్రేమ్ లాగా ఇలా పెట్టుకొని మూవ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. సింగిల్ ఫుట్తో అయితే మనకి కొంచెం లేట్ అవుతుంది. ప్రతిదానికి ఇలాగా లిఫ్ట్ అనేది ఎత్తుకుంటూ ఉండాలి. ఇలాగైతే మనకి ఈజీగా ఉంటుంది. ఒకవేళ చూడండి, ఇలాగ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇలాగ నీడిల్ దించు. సో చూడండి, చెయ్యిని మనం ఇలాగ సపోర్ట్ పెట్టుకోవాలి. ఇలాగా మూవ్ చేసుకుంటూ వేయాలి. మనకి పాదం లేదు కాబట్టి స్టిచ్ వచ్చేసి దగ్గరగా పడుతుంది అన్నమాట, చిన్న చిన్నగా, ప్రాబ్లం ఏం లేదండి. సో ఇది కూడా నేను ఫుట్ లేకోకుండా స్టిచ్ చేశానండి, చూపించాను కదా. మనం చైన్ ఒక్కటే మనము ఇలాగ సపోర్ట్ పెట్టుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి, మనకి ఈజీ. కానీ ప్రాక్టీస్ ఉండాలండి. మనకి మగ్గం వర్క్ గురించి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు స్టిచ్ చేయకండి. బ్లౌజ్ మొత్తం పాడైపోయిందంటే మనం మళ్ళీ మనకి బ్లౌజ్ మీద వేసినవి వర్క్ పట్టు శారీస్ థౌజండ్స్లో పెట్టింటారు కాబట్టి మనం చూసుకొని ప్రాక్టీస్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు ఈజీగా చూపిస్తున్నాను. సో మీది ఏదైనా ఓల్డ్ క్లాత్ తీసుకొని ఇలాగా ట్రై చేయండి. సో ఇలాగా కరెక్ట్గా రావాలన్నమాట. సో చూడండి, ఇలాగా ఫాస్ట్ ఏం లేదు, స్లోగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఫాస్ట్ చేసేస్తారు. సో ఇలాగ కట్ వర్క్ అంతా ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం మూవ్ చేసుకుంటూ ఇలాగా ముందే ఇలాగ స్టిచ్ వేసుకున్నారంటే మనకు జరగకుండా ఉంటుంది. అక్కడ అనేది స్టిచ్ అనేది ఆ వర్క్ మీద కట్ ఇలాగా ఈజీగా వస్తుందన్నమాట. ఫుట్ అనుకోండి, మనకి ఇక్కడ పూసలు ఉంటే విరిగిపోయేది, అది ప్రాబ్లం వస్తుందన్నమాట. ఇలా ఫుట్ తీసేసారంటే మీకు పూసలు కానీ ఏమే కానీ విరిగిపోవు అనమాట. చాలా ఈజీగా ఎంత వర్క్ మీద కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
చెయ్యి మాత్రం ఇలా సపోర్ట్ టైట్గా ఇలా పట్టుకొనే ఉండాలండి. సో ఇలా పట్టుకుంటేనే మనకి స్టిచ్ వస్తుందన్నమాట. లేదంటే మనం లూజ్ వదిలామంటే ఆ స్టిచ్ అనేది రాదనమాట. సో మీకు ప్రాక్టీస్ చేయాలంటే చేయండి, మరి లేదంటే మనం కొంచెం చేయి ఇలా పెట్టి ఏమైనా పెట్టినా చేయి మీద నీడిల్ దిగుతుంది. సో జాగ్రత్తగా చూసుకోండి, మీరు స్టిచ్ చేయకుండా పర్లేదు, మరి చేయబోతుందనమాట. సో జాగ్రత్తగా ఇలా చూసుకొని స్టిచ్ చేసేయండి. ఇంతకు ముందు కూడా ఇలా మగ్గం వర్క్ వీడియోస్ చేశానండి. మగ్గం వర్క్ ఇది చేయకముందు కూడా లెహంగా చేశాను. దాని వీడియో లింక్స్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అండి దగ్గర నుంచి చూపిస్తాను కట్ వర్క్ ఎలా వచ్చిందనేది. స్టిచ్చింగ్ కనిపిస్తుందా? సో ఇటు సైడ్ చూడండి, మనకి స్టిచ్ అనేది ఫ్లవర్కి ఎండింగ్ ఎలా నీట్గా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూసారా? ఎక్కడే అదే మనము పాదం పెట్టి ఇంత కట్ వర్క్ స్టిచ్ చేయలేమండి. బొటిక్ స్టైల్లో చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. సో స్టిచ్ చేసిన హ్యాండ్స్ చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ అంతా రౌండ్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము స్లిట్స్ పెట్టుకోవాలన్నమాట. కట్స్ ఇచ్చుకొని లైనింగ్ రివర్స్ చేయడమే అనమాట. చాలా ఈజీ. అంటే ఇది ఓన్లీ పెద్ద మిషనే వస్తుందా అని కూడా డౌట్ ఉంటాయండి కొంతమందికి. ఏం లేదండి, మనకి చిన్న మిషన్ ఉన్నా కూడా మనకి స్టిచ్ అనేది వస్తుంది. చూసుకోండి, ఖర్చుకి ఇక్కడ మనం కొంచెం గ్యాప్ వదులుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు కింద క్లాత్ ఏమైనా ఉందా అనేది కూడా చూసుకోండి. ఎందుకంటే మనం మగ్గం వర్క్ నార్మల్ బ్లౌజ్ ఎలా అన్నా మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది మనకి చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. మనకి ఎక్కడైనా వర్క్ కట్ అయిందంటే మనకి మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. సో ఇలాగ ఖర్చుకు వదులుకొని కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. స్లిట్లు కట్ చేసుకొని కార్నర్స్ వచ్చి కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసినా కదా, ఇలా వి షేపు ఇవి వచ్చేసి మనకి కార్నర్ చూడండి. ఇలాగా మరీ దగ్గరగా కట్ చేయొద్దండి, కొంచెం స్టిచ్కి లోపలే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తిరిగేసుకోవాలి. ఇలాగ ఫింగర్ గ్యాప్తో మనం ఇలా అన్నామంటే మొత్తం స్లోగా అనండి.
ఇలాగ అనేసుకోవాలి, మొత్తం ఇలా అనేసుకోవాలి. చూపిస్తా ఫస్ట్ మీకు ఇది చూడండి. చూడండి, ఇలా మనము లోపల లైనింగ్ వచ్చేసి ఇలాగ లైనింగ్ ఇగ్గండి ఇలాగా. సో చూడండి, ఇలాగా మీరు స్టిచ్ చేసుకుంటే దీని మీద నేను చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి అంత అవసరం లేదు. ఐరన్ మనం రివర్స్ పెట్టేసి కింద ఏదైనా క్లాత్ మెత్తది పెట్టేసి పేపర్ వేసి ఐరన్ చేస్తే సరిపోతుంది అనమాట. సో చేస్తే చేయండి, లేకుంటే ఏం లేదు. మనకి ఈ మగ్గం వర్క్కి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాగా ఎక్కడైనా మనకి సరిగా లేదంటే ఇలాగా టర్న్ చేసినామంటే మనం కట్ వర్క్ లాగా ఇలాగంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కడైనా ఎక్కువ కర్వ్స్ రాకుండా ఉండాలంటే ఏదైనా పిన్ను తీసుకొని సో ఇలాగా చూడండి, ఇది మనకి లోపలికి ఉంది కొంచెం, జస్ట్ ఓన్లీ లైనింగ్ క్లాత్ అన్నా అనండి, జస్ట్ ఊరికే ఇలాగా పట్టేసి అనాలి. వేరే పిన్ ఏదైనా మనం పిన్ తీసుకొని అనండి, నార్మల్ పిన్ కానీ ఇలా పిన్ ఏదైనా తీసుకొని ఇలాగా ఏదైనా మనం పిన్ తీసుకొని ఇలాగా తీసుకోవాలన్నమాట బయటికి కొంచెం జస్ట్ అలాగా ఐరన్ చేస్తే సెట్ అవుతుంది. ఇంతే అండి. చుట్టూ మనం స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను.
అలాగే మనకి ఇలాంటి మగ్గం వర్క్ ఏవైనా కట్ వర్క్ డిజైన్ వచ్చినప్పుడు మనం ఈ రైట్ సైడ్ స్టిచ్ చేసింటాం కదా, ఇదే ప్యాటర్న్నే లెఫ్ట్ సైడ్ కూడా డ్రా చేసుకొని అలాగే స్టిచ్ చేయండి. లేదా మీకు ఇబ్బంది అవుతుందంటే పైపింగ్ అయినా వేయండి, మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నార్మల్ కట్ వర్క్ అయినా మార్క్ చేసుకొని స్టిచ్ చేయండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో లైక్ చేసినట్లయితే నేను ఇలాంటి వీడియోస్ అన్నీ మరిన్ని ఇంకా చేయాలని అనిపిస్తుంది అనమాట. Thank you so much for watching.